నమస్తే, నా పేరు గుదిబండి సుబ్బారెడ్డి. మా స్వగ్రామం ఎర్రమారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. నేను ఇక్కడ నూతలపాడు గ్రామం, ఎర్రమారిపాలెం రెండు కలిపి నలభై ఎకరం పొగాకు సాగుమని చేయడం జరిగింది. కానీ ఈరోజు బాధాకర విషయం ఏంటంటే, సాక్షి పేపర్ వాళ్ళు నన్ను తప్పుడు ప్రచారం చేసి లేని నిజాన్ని అబద్ధం చేసి అబద్ధాన్ని నిజం చేసినట్టుగా తప్పుడు ప్రచారంగా నా మీద సృష్టించారు ఇవాళ. అది అవాస్తవం, ఎటువంటి వాస్తవం కాదు అది. నేను చెప్తాను చూడండి. నిన్న ఏం జరిగిందంటే, పొలంలో వేస్ట్ మట్టి కొట్టుకుని ఆకును తీసుకొచ్చి నేను ఇట్లా కుప్పలా పెట్టుకొని, ఇదిగో చూడండి, ఇది ఎవరైనా కొంటారా? కొంటారు. లో గ్రేడు పనికిరాని ఆకుని నేను ఎరువులా తయారు చేసుకుందని చెప్పేసి ఈ మా గ్రౌండ్ మొత్తం స్ప్రెడ్ చేసి దాన్ని ఎండలో పెట్టుకొని సూర చేసుకొని, ఇదిగో మా ట్రాక్టర్తో సూర చేసుకొని, ఇదిగో నేను సూర చేసుకున్న ఆకుని మీకు చూపిస్తారండి. ఇట్లా ఇట్లా నేను ఏదైతే మేము మొత్తం స్ప్రెడ్ చేసి వేస్ట్ ఆకు మొత్తం సూర చేసుకొని దీంట్లో దోపాసు పెట్టి కలుపుకొని దీన్ని ఎరువులా తయారు చేసుకున్నాం, వేస్ట్ పడేయకుండా మా సొంత పొలానికి. ఈ విధంగా చేసి చేసుకున్న కార్యక్రమంలో వాళ్ళు ఎవరు వచ్చేసి ఏం చేస్తున్నారని చెప్పేసి అంటే, మా వేస్ట్ పడిన ఆకుని ఎరువులా తయారు చేసుకున్నాం. అది ఇదిగోండి, ఇట్లా సూర సూర చేసుకున్నాం. చేసుకుని నీళ్ళు దోపాసు కలుపుకొని దీన్ని సొంత పొలానికి ఎరువులాగా తయారు చేసుకున్నాం. ఈ ఈ పని నా సొంత పని నేను చేసుకుని ఉంటే వాళ్ళు వచ్చేసి గవర్నమెంట్ మీద, ప్రభుత్వాన్ని మీద, చేసి మంచి వ్యక్తుల మీద ఇట్లా దుష్ప్రచారం చేసి అవాస్తవం చేయడం మొత్తం.